2. Number 34, 34. 34 పేరు. Last number 34. Okay, మీరు చాలా లక్కీ పర్సన్స్ అబ్బా. మీ అందరికి అదృష్టం రాసింది బాగా. కంప్లీట్ అయిపోయింది. Last number 46. Next number 43, 43. ఏదైందమ్మా మీది? సెకండ్ రో ఒకటి కంప్లీట్. నెంబర్స్ చెప్పు ఒకసారి ఆంటీ. థర్డ్ రో ఇంకొకటి ఉంది, సెకండ్ రో ఇంకొకటి ఉంది, ఫస్ట్ రో రెండు ఉన్నాయి. మంచి రెస్ట్ తీసుకోండి మీరు ఇక. ఛాన్స్, థర్డ్ రో ఒక ఛాన్స్, హౌసెస్ 4 ఛాన్సెస్ ఉన్నాయి. Last number 43. Number 32, 32. Second row ఇంకొకటి. ఇటు పంపించేసే ఇక. నెంబర్ 17, 17. నెంబర్ 17, 64, 64. 17.
నగర్ వైశ్య సంఘంలో శ్రీనివాస్ అనే పేరు ఎంతమంది ఉన్నారని దానికి కరెక్ట్ జవాబు చెప్పారు వారు.
21.
21.
పర్ఫెక్టేనా? ఖాళీయా?
రామచంద్ర ప్రభు.
సీఎం గారు, యాంసాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు మొత్తం చెప్పండి మళ్ళొకసారి. సరే సరే, కరెక్ట్ చెప్పారు మీరు, కంగ్రాచులేషన్స్. ఓకే, ఇవ్వండి ప్రైజ్ ఇవ్వండి.
10 ప్రైజులు కూడా ఉంటాయి 10 మందికి. ఇందులో కొన్ని నిబంధనలు ఏంటి అంటే, ఆన్సర్ వచ్చిన వాళ్ళు వెంటనే చెప్పకుండా చేయలేవటండి. ఎవరు ఫస్ట్ ఆడితే వాళ్ళే చెప్పాలి. ఆన్సర్ ఒక్కసారి చెప్పిన తర్వాత తప్పు ఇటు అయిందనుకోండి, మళ్ళీ ఇంకోసారి ఇంకో చెప్పద్దు, ఇంకో వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. ఇందులో పిహెచ్డీలకు కూడా అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళ అధ్యక్షురాలు కూడా చెప్పకూడదు, మహిళా అధ్యక్షురాలు చెప్పద్దు, అధ్యక్ష కార్యదర్శి కోశాధికారి. అదేవిధంగా మామూలు వాళ్ళు అంటారు. అయితే ఇలా చెయ్యి కాబట్టి చూసిన ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. పిహెచ్డీలోని మహిళా అధ్యక్షులు నలుగురు చూస్తారు. ఆన్సర్స్ ఇందులో లేవు. ఇందులో ఆధ్యాత్మికం ఉంటుంది, జీకే ఉంటుంది, సిల్లి క్వశ్చన్స్ ఉంటాయి, 3 రకాలు ఉంటాయి. కాస్త ప్రశ్న చెప్పినప్పుడు సరిగ్గా వినండి, 2 సార్లు అడుగుతాను. వచ్చిన వాళ్ళు చక్కగా చెప్పకుండా. విరాట పర్వమియందు అర్జునుడు మారువేషం వెళ్తారు, అందులో అతని పేరు చెప్పగలరు.
కూర వాసవి.
అందరికి అవకాశం ఉంటుంది. యూట్యూబ్ మనం అందరం యూజ్ చేస్తారు కదా, యూట్యూబ్ తెలుగులో ఏమంటారు? యూట్యూబ్ను తెలుగులో ఏమంటారు?
కింద వాడు కొడుతురా.
ఎస్, దీని ఆన్సర్ ఎవరు చెప్తలేరా?
సంతోష్ యాంసం సంతోష్ చెప్తాడు.
మీ ఆజ్ఞనాళం. దీని తెలుగులో ఏమంటారు? మీ ఆజ్ఞనాళం. What is the centre of you? Silly question. What is the centre of you?
అన్న అడిగినాక చెప్పాలి ప్లీజ్, అడిగినాక.
మహిళా అధ్యక్షురాలు నలుగురు కదా నిర్ణేతలు, చెప్తే ఎవరు?
ఇద్దరు
పోతారు కదా, ఇద్దరే కదా చెప్పింది.
లేదు.
ఏ రెండు రాగబాయ్.
చూడండి, మనమంతా ఆర్యవైశ్యులే కదా. గోత్రాలు ఎన్ని ఉన్నాయి చెప్పండి? ఆర్యవైశ్యుల గోత్రాలు ఎన్ని?
ఏం చెప్తావు? ఎవరు రావట్లేదు?
చాలా మంది రాబట్టారు.
అంటే రావద్దు అందరు. చెప్పాను నీ ప్లాను సబ్జెక్టు మధ్యలో.
తప్పు తప్పు.
చెప్పండి.
ఒకసారి ఆన్సర్ విందామని అనుకున్నా, కానీ ఎవరు చెప్పలే. ఈమె చెప్పింది, ఈమెకే ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ మనం ఏటీఎం వాడుతుంటారు కదా,
కాదు, లింగం కూడా
ATM full form చెప్పింది. అక్కడ చెప్పిండు యాంసం సంతోష్. యాంసం సంతోష్ చేయలేదు ఫస్ట్ చూసిన. ఇంకా ఎవరు ఫస్ట్ అడిగిన తర్వాతనే వాళ్ళు ఆన్సర్ చెప్పండి, అంతవరకు ఆన్సర్ చెప్పకండి. ఆన్సర్ టక్కన చెప్పేస్తున్నారు, చేయలేవద్దు ఆన్సర్ చెప్పేస్తారు. దీనివల్ల ఏమైందంటే అది ఎవరు చెప్పిందో ముందు ఇంకా అట్లా కాకుండా ఖచ్చితంగా చేయలేబట్టి ఆగాలి. మేము గమనిస్తాం, ఎవరు చేయలేబట్టి వాళ్ళే ఫస్ట్ చెప్పాలంటే చెప్పాలి ఆన్సర్. సిల్లి క్వశ్చన్, గుర్రమునకు ఎన్ని కొమ్ములుండును? చేయలేబట్టు అంతే చెప్పానకు. 1 2. గుర్రమునకు ఎన్ని కొమ్ములుండును? ఆన్సర్ చెప్పకండి. రావట్లేదు సార్. తప్పు తప్పు ఆన్సర్. ఇంకా తప్పు చెప్పిండు. ఇంకా ఆ సారు చెప్పింది కూడా కరెక్ట్ కాదు. కాదు కాదు.
ఒకటి ఒకటి.
Very good. ఇక్కడ రెండు చెప్పిండు ఆన్సర్. ఇక్కడ రమేష్ గా కొమ్మితో భూ ఒకటి, మా కొమ్మితో మూ రెండు, రెండు కొమ్ములు ఉంటాయి. చెప్పాలి, చేయలేదు.
రమేష్.
లొల్లి పెట్టుకున్నట్టుంది.
ఏ తిను.
నాదంటే పెట్టిన నాకు అసలే పెట్టలే, ఆయనకు రెండు పెడుతుంది చూసినా నీకు రెండు పెట్టిండు.
నాకు తెలిసి అంతే కరెక్ట్. క్రాంతి
అది మొత్తం టోటల్ బిడ్డది షట్టర్ అన్ని కలుపుకొని 2 గుంటలు వాళ్ళ బిడ్డకి ఇచ్చిండు. అది ఎంత పోయిందో తెలియదు, ఇది ఎంత ఉందో. కానీ మన
తిన్నా ఆల్రెడీ.
వారి దర్శనం చేసుకున్నటువంటి అవకాశం భక్తులకు ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ఆ రోజు రావాలని కోరుతున్నాం. ఫిబ్రవరి 1న స్వామివారి కళ్యాణం ఉన్నది, ఆ రోజు కూడా రావాలి. మేము మీ యూనియన్ అంటే మీ సంఘం వాళ్ళకు మేము కార్డు పంపిస్తాం. ఒక ఇంట్లో పెళ్లి ఎట్లా చేస్తామో అట్లా ఉంటుంది. మంచి కార్డు ప్రింట్ మహేష్ అన్నకు తెలుసు. మా టెంపుల్కు మీ నుండి అంటే మీ యొక్క సంఘం నుండి చాలా మంది చేసిన వాళ్ళు ఉన్నారు. గతంలో సుదర్శన్ ఇంజనీర్, ఇప్పటికీ మేము ఏది అడిగినా మాకు డబ్బులు లేకుండా సాయినాథ్ ఐరన్ వాళ్ళు కూడా మాకు ఈ కన్స్ట్రక్షన్ చాలా హెల్ప్ చేస్తున్నారు. సార్ మాకు ఇది కావాలంటే డబ్బుల సంగతి తర్వాత ఆలయంకి తీసుకెళ్ళండి అంటున్నారు. మాకు తోచినట్టుగా మేము ఎప్పుడు ఇస్తున్నాం. అదే నవీన ఎలక్ట్రికల్ మాకు మైక్ సంబంధం అంటే చాలా మంది మీ నుండి ఈ ఆలయానికి దాతలు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ ప్రత్యేకంగా మా గ్రామం అంబారిపేట గ్రామం తరపున, ఆలయ కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి వారి కరుణ కటాక్ష మోక్షాలు మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని వేడుకుంటున్నాం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అంబారిపేట వెంకటేశ్వర స్వామి కొండ చుట్టూ విష్ణుమూర్తి దశావతారాలు ప్రతిష్ఠ చేస్తున్నాం. ఎక్కడ కూడా ఉండదు. అది కూడా త్వరలో అంటే ఒక 1 మంత్ తర్వాత స్టార్ట్ చేస్తున్నాం. ఇవన్నీ మీరు ఎప్పుడు కూడా మా ఆలయానికి రావాలని, మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ జై శ్రీరామ్. Thank you.
ఈరోజు మన కార్తీక వనభోజనాలు వాణినగర్ ఆర్యవైశ్య సంక్షేమ సంఘం Jagtial నుంచి ఈరోజు అంబార్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో జరుపుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి మనకు సహకరించిన గ్రామ సర్పంచ్ గంగాధర్ గారు, CHAIRMAN మల్లేశం గారు, వైస్ CHAIRMAN రంజిత్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు సంఘం తరఫున తెలుపుతున్నాం. జై వాసు.
మన గ్రామ సర్పంచ్ గారు వేదిక మీకు రాగలరని కోరుతున్నాం. అదేంటంటే మా తృప్తి కోసం అది అంతే.
ఈ గంగాధర్ ఎవరో కాదు, మా ఫ్రెండే. అది కూడా ఎప్పుడు మర్చిపోయాను. సర్పంచ్.
జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి. మల్లేశం గారు.
అదేవిధంగా రంజిత్ గారు, దయచేసి ఒకసారి సన్మానం చేస్తున్నప్పుడు మీరు సైలెంట్గా ఉంటే ఈ సన్మానానికి ఒక గుర్తింపు ఉంటుందని చెప్పి సభాముఖంగా మనవి చేస్తూ, మనం ఎక్కడైనా ముచ్చట పెట్టుకుంటాం, ఇక్కడ ఒక్క సన్మానం చేసే కాడ ఒక్కసారి చూస్తే చాలా బాగుంటుంది, వాళ్ళకు కూడా తృప్తి అని అనిపిస్తుంది.